ఇయోను వెంటనే సస్పెండ్ సస్పెండ్ చేయాలి ఇయోను వెంటనే సస్పెండ్ చేయాలి సస్పెండ్ చేయాలి రాజన్న సిరిసిల్ల జిల్లా జిల్లాపల్లి రోజు ఏబీవీపి ఆధ్వర్యంలో ప్రెస్ మీట్ నిర్వహణ జరుగుతా ఉంది గత నెల రోజుల క్రితం వీనపెన్ మండలం ఉన్నటువంటి కస్తూర్బా గాంధీ బాలికల విద్యాలయంలో ఒక విద్యార్థిని పట్ల వాళ్ళని వేధించడంతో వాళ్ళకి ఇబ్బంది చేయడంతో ఒక విద్యార్థికి బిల్డింగ్ నుంచి దూకడం జరుగుతుంది అప్పుడు ఆ రోజున దృష్టి తీసుకెళ్లిన తర్వాత దానిపైన డిపార్ట్మెంట్ ఎంక్వైరీ చేసిన తర్వాత విషయం డిపార్ట్మెంట్ ఎంక్వైరీ జరిగిన తర్వాత అక్కడ ఉన్న స్పెషల్ ఆఫీసర్ ఏదైతే ఉన్నారో ఆ స్పెషల్ ఆఫీసర్ పైన బదిలీ పెడు తర్వాత ఒక వారి పైన చర్యలు తీసుకోవడం జరిగింది చర్యల్లో భాగంగా ఆమెను రుద్రంకి కేజీబీ మెడల్ని వారి రుద్రకి సిఆర్పి గా అక్కడికి చర్యల భాగంగా తీసుకెళ్ళడం అక్కడికి బలి చేయడం జరిగింది ఒక వారం రోజులకు వారం రోజుల తర్వాత చెప్పదని ఎమ్మెల్యే మాకు చెప్పారు చెప్పదని ఎమ్మెల్యే చెప్పడంతో అక్కడ ఎవరైతే పనిష్మెంట్ జరిగిన మేడం అక్కడ సిఆర్పి వీర పేరు నుంచి ఎస్కో నుంచి సిఆర్పి మేడం ఏదైతే చొప్పదని చెప్పదని మాకు చెప్పడంతో ఒక చెప్పాలనే ఒక ఉద్దేశంతో ఒక ప్రొసీడింగ్ బిలిస్తారు డి ఆఫీస్ నుంచి ఈ యొక్క ప్రొసీడింగ్ ఈ యొక్క ప్రొసీడింగ్ రిలీజ్ చేస్తారు డి ఆఫీస్ నుంచి ఈ ప్రొసీడింగ్ ఎప్పుడు రిలీజ్ అవుతుంది అంటే ఇరవై తొమ్మిది పది రెండు వేల ఇరవై నాలుగు రోజుల విడుదల కావడం ఉంది ఇది స్వయాన జిల్లా డిస్టిక్ ఎడ్యుకేషన్ ఆఫీసర్ డిఓ గారు విడుదల చేయడం జరుగుతా ఉంది ఇలా అంటే రిప్రజెంటేషన్ ఆఫ్ ది ఇండివిజువల్ ఆఫ్ ది దిబుల్ ఎమ్మెల్యే చొప్పదండి మాకు చెప్పదండి ఎమ్మెల్యే గారు మాట ద్వారా మౌఖికంగా చెప్పడంతో ఈ యొక్క ఎస్ఓ ఏదైతే సిఆర్పిగా ఉన్న మెడ ఏదైతే ఉన్నారో ఈ మీద చర్యలు తీసుకున్న మెడ ఏదైతే ఉన్నారో వారిని బోయిన్పల్లి ట్రాన్స్ఫర్ చేస్తున్నాం బోయిన్పల్లి స్పెషల్ ఆఫీసర్ గా చేస్తున్నామని వీరు ఈ యొక్క ప్రొసీడింగ్ లో తెలపడం మనం ఒక నెల రోజుల కింద మెడ పైన చర్యలు తీసుకుంటారు చర్యలు తీసుకున్న తర్వాత వారం రోజుల చెప్పదని ఎమ్మెల్యే చెప్పడంతో ఒక మెడ మెడ వారికి ప్రమోషన్ ఇస్తారు అంటే ఇక్కడ ఏ మీ ప్రొసీడింగ్ ఏ విధంగా ఇస్తారు మీరు చట్ట విరుద్ధంగా మీరు చట్ట విరుద్ధంగా ప్రొసీడింగ్ ఒక ఎమ్మెల్యే మాట చెప్పడంతో మీరు ప్రమోషన్ ఏ విధంగా చేస్తారు అంటే అధికారులే చర్య తీసుకుంటారు మన అధికారులే ప్రమోషన్ ఏ విధంగా ఇస్తారు అసలు ప్రొసీడింగ్ ఏ విధంగా ఇది చట్ట విరుద్ధంగా జరిగిన ఒక చర్య ఈ ఎమ్మెల్యే గారు కూడా ఇలాంటి ప్రోత్సాహం ఇస్తా ఉన్నారు అంటే ఈ విషయం పైన మీరు మీరు మాట పొద్దున్న ఏం జరగదు అంటే దీని ముందు ఏం జరిగింది అసలు మీరు ఏం చేయ అసలు ఎమ్మెల్యే గారు మీరు ఏం చేస్తా ఈ ఉద్యోగం ఎందుకు మరి నోటిఫికేషన్ ఎందుకు ఈ జాబ్ ఎందుకు మరి మీరు ఎమ్మెల్యే గారు చెప్పండి ఎమ్మెల్యే ఒక మాట చెప్పండి ప్రభుత్వ వీపు ఆ ప్రభుత్వ వీపు చెప్పండి మంత్రులు ఎందుకు మంత్రులు ఒక మాట చెప్పండి మంత్రులు చెప్తున్న మీరే ప్రొద్దుని చేయండి మీరు ఏమైనా జాబ్ చేయండి మరి మీరు ఏమైనా అన్యాయాన్ని కూడా మీరు తప్పును కూడా ఒప్పులు చేసి తప్పును కూడా మంచి అని చెప్పే ఈ యొక్క చర్య చాలా బాధాకరమైన విషయం ఇది చెట్టు మీకు మీరు ఒక గౌరవ ప్రజాప్రతి ఎన్నికల ప్రజాప్రతిగా ఉండి మీరు చట్ట రచన కార్యక్రమాలకు ఏ విధంగా మీరు పాల్పడతా ఉన్నారు మీ పైన కూడా యొక్క చర్యలు తీసుకోవాలని ఏపీ డిమాండ్ చేస్తుంది అలాగే ఈ ప్రతి ఎవరైతే విడుదల చేసిన డిఓ గారి పైన డిఓ పైన క్రిమినల్ కేసు పెట్టాలి అదే విధంగా డిఓ కూడా సస్పెండ్ చేయాలని ఏపీ ప్రయాణంగా డిమాండ్ చేస్తుంది అదే విధంగా మనం అనేక విషయాలు ప్రొసీడింగ్ వచ్చిన తర్వాత ఈ యొక్క పేపర్ రావడం జరిగింది పనిష్మెంట్ పనిష్మెంట్ నుంచి ప్రమోషన్ అనే ఒక ఒక పత్రిక రావడం జరిగింది అదేవిధంగా ఒక పేపర్ రావడం జరిగింది వీళ్ళ పెళ్లి కేజీబీవీ స్పెషల్ ఆఫీసర్ పై వేట రావడం ఇన్ని ఎవరెన్స్ ఉంది డిపార్ట్మెంట్ ఎంక్వైరీ అయిన తర్వాత ఈ ప్రొసీడింగ్ ఏ విధంగా చేస్తా ఉంటారు మీ పైన డిఓ గారు వెంటనే సస్పెండ్ చేయాలి ఈ యొక్క జిల్లాలోపల లోపల తరచు అనేక ఘటనలు జరుగుతూ ఉన్నాయి అనేక ఇబ్బందికర పరిస్థితుంది హాస్టల్ కావచ్చు గురుకులాలు కావచ్చు స్కూల్స్ కావచ్చు ఫుడ్ బాధలు అడుగుతూ ఉండే ఈ డిఓ గారు నిర్లక్ష్యంతో ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి అదేవిధంగా మొన్నటికి మొన్న ముఖ్యమంత్రి ప్రాధాన్యత అంటే ప్రైవేట్ పాఠశాలకు సెలవు దినంగా ప్రకటించి ప్రైవేట్ పాఠశాల బస్సులను ఒక సమావేశానికి ముఖ్యమైన సమావేశాలు తీసుకోవడం మీకు కంటికి కనిపిస్తలేదా ఆ ఒక ప్రైవేట్ స్కూల్లో ఆదేశాలు ఒక డిఓ గారే వారి ఆదేశాలు ఇచ్చి మీరు అన్ని కూడా ఒక ముఖ్యమైన సమావేశం పెట్టాలని మీరు ఏ విధంగా చెప్తారు చట్ట వ్యతిరేక కార్యకలాపాలు పాడుతున్న డీఓని సస్పెండ్ చేయాలి వారిపైన చర్యలు తీసుకోవాలి క్రిమినల్ కేసులు పెట్టాలని మేము ఏబీపీ ప్రధాన డిమాండ్ చేస్తుంది అలాగే ప్రభుత్వ అధికారులు కూడా ఇలాంటి రాజకీయ నాయకులు ఒత్తిడి తరగి మీరు ఒక చట్ట వ్యతిరేక